పుష్ప టూ ఎంత విజయవంతంగా ఆడుతుందో, తక్కువ రోజుల్లోనే వెయ్యి కోట్లు సాధించినటువంటి సినిమా. మొదటి రోజు అత్యుత్సాహం బాగా చూపించారు, ముఖ్యంగా బెనిఫిట్ షోలో. ఈ అత్యుత్సాహం ఏ విధంగా అయినా దారితీస్తుంది, అది ప్రాణాలకే దారితీసింది. ప్రాణాలు పోయే విధంగా దారితీయడంతో ఇప్పుడు అల్లు అర్జున్ దీంట్లో ఇరుక్కుపోయాడు. రెండు ప్రాణాలు పోయాయి. అంటే ఆల్రెడీ తల్లి చనిపోయింది, కొడుకు పరిస్థితి ఇంకా దీనంగానే ఉంది, ఇంకా వైద్యులు చెప్పలేమంటున్నారు. అంటే అబ్బాయినైతే వీలైనంత వరకు కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ చాలా సీరియస్గా అయితే ఉంది అబ్బాయికి. దాంతో పోలీసులు అయితే ఆ అల్లు అర్జున్ పైన ఏ టూగా చేర్చి కేసు నమోదు చేశారు. ఈ కేసును కొట్టేయాలని తెలంగాణ హైకోర్టులోనైతే పిటిషన్ దాఖలు చేశాడు అల్లు అర్జున్ తరపు న్యాయవాది. అయితే దాన్ని అయితే తిరస్కరించింది హైకోర్టు. పోలీసులు అయితే చిక్కడపల్లి అంటే అల్లు అర్జున్ అరెస్ట్ చేసి చిక్కడపల్లి తీసుకెళ్లి అక్కడ ఎఫ్ఐఆర్ నమోదు చేసి గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్లి అక్కడ వైద్య పరీక్షలు అయితే చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో అల్లు అర్జున్ ఇంటికైతే చిరంజీవి గారి దంపతులు అలాగే నాగబాబు గారి దంపతులు అయితే వెళ్ళడం జరిగింది. మొత్తం మిగతా మెగా కుటుంబంలో ఉన్నటువంటి అందరూ కూడా అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి ఆ అల్లు అరవింద్ గారిని అలాగే ఆయన సతీమణిని నిర్మలమ్మ గారిని నిర్మల గారిని అయితే పరామర్శించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఫోన్లో సంప్రదించినట్టు తెలుస్తోంది.